ఈరోజు మనం బృహదీశ్వర ఆలయం గురించి తెలుసుకుందాం. అత్యంత ప్రాచీన ఆలయాల్లో తంజావూరు బృహదీశ్వర ఆలయం ఒకటి. పదకొండవ శతాబ్దంలో చోళులు నిర్మించిన ఈ ఆలయం ప్రపంచ వారసత్వ ప్రదేశంగా యునెస్కో గుర్తింపు పొందింది. తంజావూరులో మొత్తం డెబ్బై నాలుగు దేవాలయాల్లో అద్భుతమైనది ఈ శ్రీ బృహదీశ్వర ఆలయం. గ్రానైట్తో నిర్మించిన ప్రపంచంలోనే మొట్టమొదటి శివాలయంగా గుర్తింపు పొందింది. తంజావూరు పర్యటనలో ఉన్న పర్యాటకులు తప్పనిసరిగా సందర్శించాల్సిన ఆలయం ఇది. ఈ దేవాలయాన్ని వాస్తు ఆగమశాస్త్రం ప్రకారం నిర్మించారు. ఇక్కడ ప్రధాన దైవం శివుడు అయినప్పటికీ ఆలయ గోడల మీద సర్వదేవతల విగ్రహాలు ఉంటాయి. వాటిలో దక్షిణామూర్తి, సూర్యుడు, చంద్రుడు విగ్రహాలు ఇంకా చాలా పెద్దవిగా ఉంటాయి. అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు విగ్రహాలను కలిగిన ఏకైక అరుదైన దేవాలయాల్లో ఈ ఆలయం ఒకటి. వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం అయినప్పటికీ ఇప్పటికీ కొత్తగా నిర్మించినట్లుగానే కనిపిస్తుంది. భారతదేశంలోనే అత్యంత అతిపెద్ద శివలింగం ఉన్న శివాలయాల్లో ఇది ఒకటి. పదమూడు అంతస్తులతో నిర్మితమైన ఈ ఆలయ నిర్మాణానికి ఉక్కు, సిమెంట్ వాడలేదు. నిర్మాణం మొత్తం గ్రానైట్ రాయితోనే చేయబడింది. భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా పదమూడు అంతస్తులు కలిగిన ఏకైక పురాతన క్షేత్రం ఇది. శివలింగం ఎత్తు దాదాపు మూడు పాయింట్ ఏడు మీటర్లు, నందీశ్వరుని విగ్రహం ఎత్తు రెండు పాయింట్ ఆరు మీటర్లు, గోపుర కలసం ఎనభై టన్నుల ఏకశిలతో నిర్మించారు. మధ్యాహ్న సమయంలో ఈ ఆలయ గోపురం నీడ ఎక్కడా పడదు. గుడి నీడ కనపడినా ఆలయ గోపురం నీడ మాత్రం ఎక్కడా కనిపించదు. ఈ ఆలయం చుట్టూ ఉన్న రాతి తోరణాలలో ఆరు మిల్లీమీటర్ల కన్నా తక్కువ పరిమాణంలో ఉండే వంపుతో కూడిన రంధ్రాలు కనిపిస్తాయి. ఈ రంధ్రాలు ఎందుకు పెట్టారన్న విషయం ఇప్పటికీ ఎవరికీ తెలియదు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొట్టమొదటిసారిగా ఇండియాలో వెయ్యి రూపాయల నోటు చలామణిలోకి వచ్చింది. ఆనాడు భారత ప్రభుత్వం ఆ నోటు మీద బృహదీశ్వరాలయం యొక్క బొమ్మను ముద్రించింది. తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో భారత ప్రభుత్వం వెయ్యి రూపాయల నోటును నిషేధించింది. రాజరాజ చోళునిచే వెయ్యిని పదవ సంవత్సరంలో తంజావూరులో నిర్మించిన బృహదీశ్వరాలయానికి వెయ్యి సంవత్సరాలు నిండిన సందర్భంగా తపాలా శాఖ వారు రెండు వేల పదవ సంవత్సరంలో బృహదీశ్వరాలయం యొక్క బొమ్మతో ఒక ప్రత్యేక తపాలా బిల్లును విడుదల చేసింది. మన దేశంలో ఉన్న అతి పెద్ద గర్భగుడి, విమాన గోపురం ఉన్న దేవాలయం ఇదే.